ఓం గం గణపతయే నమః. పుత్ర గణపతి వ్రతం ఎందుకు చేస్తారు? ఈ వ్రతం చేయడం వల్ల సంతానం కలుగుతుందా? మగపిల్లలే పుడతారా? అలాగే విద్య, ఆరోగ్యం, సంపద, మనం కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయా? ఈ వ్రతాన్ని ఏ విధంగా చేస్తే మనకు ఫలితం దక్కుతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. అంతకన్నా ముందు మీరు గనక నా ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. హిందూ ధర్మంలో గణపతి హోమానికి విశేష ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా పుత్ర గణపతి వ్రతం సంతాన లాభం, కుటుంబ సౌఖ్యం మరియు కార్యసిద్ధి కోసం ఈ వ్రతాన్ని నిర్వహిస్తారు. ఈ వ్రతాన్ని ఎందుకు చేస్తారు, దాని ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పుత్ర గణపతి వ్రతం అనేది గణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి చేసే పవిత్ర వ్రతం. ఇది ముఖ్యంగా సంతానాన్ని కోరుకునే దంపతుల కోసం చేస్తారు. ఈ వ్రతం ద్వారా కుటుంబంలో సంతానం కలగటం, ఆరోగ్యంగా ఉండటం, విద్యా సంపద కూడా కలగడం జరుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతాన్ని ఎప్పుడు జరుపుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి 3, 2025 సోమవారం రోజున చవితి అయితే వచ్చింది. ఆ రోజు ఈ వ్రతాన్ని జరుపుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే వ్రతఫలం కూడా దక్కుతుంది. ముఖ్యంగా సంతానం కావాలి అనుకునే వాళ్ళు, మగపిల్లలే కావాలి అనుకునే వాళ్ళు ఈ చవితి రోజున ఈ వ్రతాన్ని అయితే తప్పకుండా జరుపుకోవచ్చు. అలాగే పిల్లలు ఉన్నవారు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. పిల్లలు వృద్ధిలోకి రావాలి అన్న, ఆరోగ్యం, సంపద, మనకి ఇంట్లో కోరిన కోరికలు అన్నీ నెరవేరాలి అన్నా కూడా ఈ వ్రతాన్ని చవితి రోజున చేసుకోవాలి. ఈ వ్రతం చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతం చేయడానికి ముందుగా శుచిగా శుభ్రంగా మనం తలారా స్నానం చేసి దుస్తులు ధరించాలి. ఉపవాసం ఉండాలి. అలాగే మంత్రాలను భక్తిపూర్వకంగా జపించడం అవసరం. దీనివల్ల వ్రతఫలం తొందరగా దక్కుతుంది. ఈ వ్రతాన్ని నిర్వహించేటప్పుడు మనం ఓం గం గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ కుంకుమార్చన అయితే చేసుకోవచ్చు. నైవేద్యం సమర్పించాలి. అటుకులు బెల్లమైన మనము నైవేద్యంగా ఈ గణపతికి సమర్పించవచ్చు. ఈ వ్రతం చేసుకోవడం వల్ల మనకు సంతాన ప్రాప్తి, అలాగే కుటుంబ సౌఖ్యం, ఆరోగ్య సమస్యలు తొలగిపోవడం, భౌతికంగా ఆధ్యాత్మిక అభివృద్ధి కూడా కలుగుతాయని మన పురోహితులైతే చెప్తున్నారు. పుత్రగణపతి వ్రతం చేసుకోవాలి అనుకునేవారు ఈ చవితి రోజున మార్చి 3 సోమవారం రోజున అయితే తప్పకుండా జరుపుకోండి. మనం కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి, సంతానం కలుగుతుంది. అలాగే సంతానం ఉన్నవారికి అయితే మన పిల్లలు వృద్ధిలోకి రావాలి అని అనుకుంటే కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. గణపతి అనుగ్రహం పొందాలంటే భక్తిపూర్వకంగా వ్రతం చేయడం చాలా అవసరం. ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని చవితి రోజు చేసుకొని పుత్రగణపతి వ్రతం చేస్తే జీవితంలో శుభ ఫలితాలను పొందవచ్చు. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఓం గం గణపతియే నమః అని ఈ మంత్రాన్ని కామెంట్ చేయండి. అలాగే గణపతి ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి మరిన్ని పురాణాల స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.